మొన్న
హాయ్ ఫ్రెండ్స్, మా మొన్న మా శిల్పమ్మ కోసం నేను సాంగ్ పాడినా. ఆ సాంగ్ మా శిల్పమ్మ ఏమని పెట్టింది తెలుసా? చెప్పాలా?
ఏం పాడావు ఫస్ట్ నువ్వు?
నీకోసం తేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాట్లాడే, ఓ బుజ్జి తల్లి. మా శిల్పన్న వాడింది చెప్పాలే.
<laughs> చెప్పు.
ఏ Thank you రే బుజ్జి కన్నా, నీకోసం పాటైనా పాడేస్తా నా బుజ్జి కన్నా.
ఆ? నా బర్త్డే నా బర్త్డేకి ఏం సాంగ్ పాడతావు నువ్వు?
నా మమ్మీ అందం చందమామ అందం, మా మమ్మీ మేసం అంజమారి మేసం, మా మమ్మీ లిప్స్టిక్ అంబర్గాడి లిప్స్టిక్, మా మమ్మీ ఇయర్ రింగ్స్ గోల్డ్ వాళ్ళ ఇయర్ రింగ్స్.
అసలు అది సాంగేనా?
సాంగు
ఉమ్. అది కాదు, మొన్న శిల్పమ్మ కోసం ఒక సాంగ్ పాడావు కదా, ఆ సాంగ్ పాడు.
అంత సీరియల్ అవన్నీ చెప్పారు కౌతల్లి
అయితే కట్టి మంచిగా చెప్పు.
ప్రేమలో తప్పు ప్రేమలే ఇదరడి వెన్నెలంట ఇరువడి ఎన్నెలంట. కవిత కవితల్లి చెప్పారు కవితల్లి పాదాలు దాటారు ఇద్దరు ప్రేమలు తప్పు లేదు ప్రేమలు. Like you subscribe to my mother.
ఒక మంచి సాంగ్ పాడొచ్చు కదా.
మా శిల్పమ్మ పాడిన సాంగ్ని వాడిని చెప్తా.
ఉమ్.
నీకోసం దేచుంది నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఏ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి. మమ్మీ, మనం ఒక పప్పిని పెంచుకున్నామా?
ఎందుకు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా?
అది నేను ఒకటేనా?
మరి నిన్ను పెంచుడే ఎక్కువ, మళ్ళీ కుక్కను పెంచాలా?
ఏంటో మీ మమ్మీ మళ్ళా కట్టేసిందా? ఇప్పుడు నువ్వు వచ్చినావని తెలిస్తే నిన్ను కూడా కట్టేస్తుంది. మమ్మీ మా ఫ్రెండ్స్
ఏడొచ్చిండ్రు మీ ఫ్రెండ్ని పిలువు చూద్దాం.
రా సాయి ముందుకు రారా. అయ్యో నాకు భయం రా, నాకు నాకు వాకింగ్ మీ మమ్మీ అంటే నాకు సస్తు భయం.
ఎందుకు?
చూసినావా ఎంత భయం?
ఉమ్.
నేను యూకేజీలో నుంచి నేర్చుకుంటున్నా
ఏం నేర్చుకుంటున్నా?
ఏం నేర్చుకుంటున్నా అంటే ఫస్ట్ ఏబిసిడి నేర్చుకుంటా, వన్ టు హండ్రెడ్ నేర్చుకుంటా, మా డాడీ నేమ్ నేర్చుకుంటా, మా మమ్మీ నేమ్ నేర్చుకుంటా.
ఉమ్, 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 ఉమ్. నీకు రాదా
నాకెందుకు రాదు స్పెల్లింగు?
మరి?
మా మమ్మీ మా మమ్మీ డాడీ పోల్దాను నగలు, డ్రెస్సులు, ప్యాంటులు, షర్టులు, మీసర్ములు, జుట్టులు ఎంత పెంచుతుంటే
ఉమ్. ఇప్పుడు నీకు హాలిడేస్ వస్తాయి కదా, హాలిడేస్లో ఏం చేస్తావు నువ్వు?
నేనేం చేస్తా అంటే ట్రిప్స్ ఆడ ట్రిప్స్ ఆడతా, వాటర్ గేమ్స్ వేస్తా, జైంట్ వీల్ ఎక్కి దసరా పాద ఆదు దివాలి అరామసవా
ఉమ్, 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 ఉమ్. ఆగు, వాటర్ గేమ్స్ ఆడతావా? రైడ్స్ ఆడతావా? ఎక్కడికి వెళ్తావు చెప్పు?
జలవిహార్ వెళ్ళి బోర్డు నడుపుతా.
జలవిహార్ వెళ్తావా? వండర్లా వెళ్ళవా? ఉమ్. నిక్కన్న వాళ్ళతో గేమ్స్ ఆడటానికి వెళ్ళు.
వంది నిహాలన్న దగ్గరికి వెళ్ళి happy birthday, happy birthday,
ఉమ్. అన్న బర్త్డే ఇప్పుడు కాదు, చూడు ఒకసారి.
happy birthday.
అన్న బర్త్డే ఎప్పుడు అనుకుంటున్నావు? మీకు హాలిడేస్ అయిపోయిన తర్వాత ఉంటుంది నిక్కన్న బర్త్డే. శిల్పమ్మ బర్త్డే ఉంటుంది
Shilpamma birthday ఎప్పుడు?
ఎప్పుడంటే
November fifth,
November fifth నీ బర్త్డే. మంచిగా కూర్చున్నావు చెప్తా.
November fifth eighth
fifth
నాది నా బర్త్డే, నాది ఫిఫ్త్.
నీది, నీది ఫిఫ్త్. నువ్వేం చేస్తావు బర్త్డేకి?
నా బర్త్డేకి like and subscribe.
Bye.
Bye. మళ్ళీ మండే కలుద్దాం, తర్వాత కలుద్దాం. స్నానం చేసేస్తాం, ఇంకా స్నానం చేయలే.